రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి సాగునీరు అందించేలా అధికారులు డిస్ట్రిబ్యూటరీ కమిటీలు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో ఇరిగేషన్, డ్రైన్స్ అధికారులు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, రైతులతో మంత్రి సమావేశమై రామచంద్రపురం నియోజకవర్గంలో సాగునీటి ఎద్దడి తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం పంట పొలాలు ఈనిక దశలో ఉన్నాయని, సాగునీటి ఎద్దడి తలెత్తకుండా ప్రతి ఎకరానికి సాగునీరు అందించేలా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఏ ఒక్క ఎకరం కూడా ఎండడానికి వీలు లేదన్నారు. గతంలో డ్రైనేజీలు, కాలువలను పట్టించుకోకపోవడంతో గుర్రపు డెక్క పూడికతో నిండి అధ్వాన్నంగా తయారయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డ్రైనేజీలు, కాలువలను బాగు చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. అధికారులు గతంతో పోలిస్తే ఇప్పుడు మెరుగ్గా పనిచేస్తున్నారని కితాబు ఇచ్చారు. రైతు పదివేళ్లు మట్టిలో పెడితేనే మన ఐదు వేళ్లు నోట్లోకి వెళ్తాయని గుర్తు చేశారు. డిస్ట్రిబ్యూటరీ కమిటీలు అధికారులకు రైతులకి మధ్య వారధిలా పనిచేయాలన్నారు. డిస్ట్రిబ్యూటరీ కమిటీలు క్షేత్రస్థాయిలో ఎక్కడా నీరందడం లేదో గుర్తించి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సాగునీటి సమస్యలను పరిష్కరించేలా చర్యలు చేపట్టాలన్నారు.
ఈ తొమ్మిది పది నెలల్లో అందరూ కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. అయితే ఈ సోషల్ మీడియా ఫాస్ట్ అయిన తర్వాత భూతత్వంలో చూపిస్తా ఉన్నారు. ఒక చిన్న సమస్య మొన్నటి మీద అధిగమించాం అధిగమించాం ఖచ్చితంగా, అది మాత్రం మనం చెప్పగలం. అధిగమించినప్పటికీ ఒక చిన్న సమస్యని ఈ సాక్షి టీవీ ఉందంటే ఇంకా దానికి పనే ఉండదు. ఎక్కడ చిన్న విషయాన్ని పెట్టుకుని మొత్తం రైతులు మండలం అంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పి పరిస్థితిలోకి తీసుకొస్తారు. సమస్యలు ఉన్నాయి కాదని అంటలా. కాబట్టి కొత్తగా డీసీ కమిటీ కూడా వచ్చింది, వాళ్ళు కూడా చాలా మెరుగ్గా పనిచేస్తా ఉన్నారు. ఇంకా మెరుగ్గా పనిచేయవలసిన పరిస్థితి ఉంది. ఏదైతే మనం ఈ ఇరవై వేలు ఇస్తామని గతంలో మాట ఇచ్చాం, అలాగే సూపర్ సిక్స్ లో కూడా అవన్నీ ఇరవై వేలు అనేది కూడా రైతుకి అందించడం అతి త్వరలో ఏప్రిల్ మే నెలలో రైతులకు అందించడం, అలానే ఎక్కడ పెండింగ్ లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. దాని మీద ఈ యొక్క గ్రాంట్లు తీసుకురావడం పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. దాన్ని ఐడెంటిఫై చేయి.
వెళ్ళినా కూడా చెప్తున్నా, అయినా కూడా ఆ సోషల్ మీడియాలో మోటార్ సైకిల్ తిరిగి గర్దించి అడగవచ్చు అడగవలసిన పరిస్థితి. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధిగా ఉన్నాం కాబట్టి ఇక్కడ మీ అందరూ అవసరాలు తీర్చవలసిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీ మీ అభిప్రాయాలు చెప్తే మీరు ఎక్కడ ఎండిపోయారు, ఈ చేను ఎండిపోయింది, నీరు లేకపోవడం వల్ల పాడైందన్న ప్రశ్న రావడానికి వీలు లేదు. అలాగే మన గత పదేళ్ల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో నేను తిరుగుతుంటే ఒక లాకు తలుపులు గాని, ఒక కాలువలు తవ్విన దాఖలాలు గాని ఎక్కడా ఏమీ లేవు. ఈ మన రామచంద్రపురం ఈ ప్రభుత్వాలు అనవసరం, ఈ ప్రజానాయకులు కూడా అనవసరం. కాబట్టి మనకి ఇప్పటికైనా మనం ఎదరికొచ్చి ఎక్కడ లాభాలు పనిచేయట్లేదు, ఎక్కడ కాలువలు తవ్వాలి, మన నీటి సంఘ ప్రెసిడెంట్ ఉన్నారు, అలాగే డీసీలు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క రైతు సమస్యల మీద డ్రైనేజెస్, కెనాల్స్, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు అందరితో కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఈ రోజున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా డీసీలు కూడా డీసీలను కూడా కొత్తగా ఎన్నుకోబడి డీసీలను కూడా ఇక్కడ వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తూ రైతులందరినీ కూడా పిలవడం జరిగింది. ముఖ్యంగా గడిచిన ఈ తొమ్మిది నెలల్లో, గడిచిన ఐదు సంవత్సరాల్లో పూర్తిగా రైతుల్ని గాలి కుదిలేసిన వైనం, పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవటం వల్ల ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఆయకట్టుకి నీరందేలాగా మరి చర్యలు తీసుకుని ఏ ఎకరం కూడా ఎండకుండా ఇటు రైతులు ఎవరో కూడా నష్టపోవడం, ఎందుకంటే ఈనే దశలో ఉన్నాయి కాబట్టి నీ నీటి ఎద్దడి ఎక్కడ తక్కువ కాకుండా మరి ఈ యొక్క నీరు ప్రతి ఎకరానికి నీరు అందేలాగా ప్రయత్నాలు చేస్తుంటే కొంతమంది కవింపు చర్యలు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ సాక్షి మీడియా ఉందో ఆ సాక్షి మీడియా అక్కడికి లేనిది ఎక్కడో ఒక చోటకెళ్ళి ఈ మీడియాని అక్కడ చూపించి అక్కడ బళ్ళు వెళ్ళిపోతున్నాయి, ఒంటెట్లు బళ్ళు వెళ్ళిపోతున్నాయి దాంట్లోంచి, లేకపోతే స్కూటర్లు వెళ్ళిపోతున్నాయని పిచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా రైతు పక్షపాతి, రైతు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రైతు పదేళ్ళు మట్టిలో పెడితేనే మనం మనకి ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళే పరిస్థితి. మరి రైతులకి ఇటు అధికారులకి మధ్యన డీసీలు వారధులుగా పనిచేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా ఏ కాలం రానున్న సమ్మర్ కాబట్టి అధికారులందరూ కూడా ప్రతి వర్క్ పెట్టి రైతుని రాజు చేసేంత వరకు మరి మనం పడుకోకూడదు. అలాగే ప్రతి చోట కూడా ఎక్కడ చిన్న కంప్లైంట్ ఉన్నా సరే ఇక్కడ డీసీలు కానీ అధికారులు కానీ అందుబాటులో ఉండే విధంగా ప్రణాళిక సిద్ధం చేశాం. ఏదేమైనప్పటికీ మా గతంలో కూడా మీరు చూశారు, మొన్న జరిగిన ఏదైతే బస్తా మీద బస్తా మీద డబ్బు ఇచ్చే వైను విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ రైస్ ప్రొక్యూర్మెంట్ అనేది జరిగింది. ఈ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, అరగంటలో కూడా పడిన వైను. మరి అంత చిత్తశుద్ధితో ఉంది. గత ప్రభుత్వం తీసుకుంటే సుమారు మూడు నెలల నుంచి ఆరు నెలలు పట్టేది. మరి రైతు అప్పుల బాధలో పడే పరిస్థితి రైతే రాజు కింద చూడబోతా ఉన్నాం, ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా పూర్తి చర్యలు తీసుకోవాలి. అధికారులందరూ కూడా మెలకుగా ఉండాలి. ఎందుకంటే అధికారులు డీసీలు కూడా మెలకుగా ఉండాలి. ఎక్కడ నీరు అందకపోయినా సరే వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నీరు అందే విధంగా చూడాలని చెప్పి ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం.
మరి ఈ రోజున అందరూ హాజరవటం, రైతుల సమస్యలు కూడా తెలియజేయడం ఇక్కడ రావటం చాలా సంతోషం. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఎకరం కూడా ఎండకుండా చూసే బాధ్యత మాపై ఉంది, అధికారులపై. అది మేము పూర్తిగా రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉన్నాం, ఉంటాం కూడా. Thank you.
ఇప్పుడు బళ్ళు చేలో బళ్ళు తిరిగేసి స్టేజ్ వరకు కూడా మరి అధికారులకి రైతులకి దృష్టికి తీసుకురాలేదని మీలాంటి మీలాంటి మినిస్టర్, యంగ్స్టార్ మినిస్టర్స్లో మరి దాన్ని చాలా మీరు.
మేము మీకు అదే చెప్తున్నా, మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ సాక్షి ఛానల్లో పూర్తిగా వాటికి ప్రజల మీద చిత్తశుద్ధి లేదు. ఏదైతే నకిలీ వార్తలు ఉంటాయో, అవసరం లేని వార్తలు ఉంటాయో వాటి మీద దృష్టి పెడతారు తప్ప, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, గెలిచారు, ఎమ్మెల్యేగా గెలిచారు, కనీసం అసెంబ్లీకి రావట్లేదు. అంటే నగ్గించిన వాళ్ళ మీద కూడా వాళ్ళ చిత్తశుద్ధి లేదు. ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలకి ఏదో అవసరం లేని మొన్నేమో ఆ ప్రతిపక్షం లేకుండా చేస్తానని ఐదు సీట్లు పీకితే సరిపోద్దని వ్యాఖ్యానించిన ఆయన ఈ రోజు బాబు బాబు అని అడుక్కుంటా ఉన్నాడు పదకొండు సీట్లకే. ఏమన్నా అలాగే ఉంటది వీళ్ళు వైను. వాళ్ళు దత్తపు మానసిక పుత్రిక సాక్షి కూడా అలాగే ఉంటది. వాళ్ళు క్రియేట్ చేస్తా ఉన్నారు, ఇలా బళ్ళు వెళ్ళిపోతున్నాయి, సైకిళ్ళు వెళ్ళిపోతున్నాయని. అవి నమ్మవలసిన పరిస్థితి లేదు. మేము పూర్తిగా చిత్తశుద్ధితో ఉన్నాం. అలాంటి పరిస్థితి ఉంటే ఎవరన్నా చూపించమని ఇప్పుడే అడిగాం, ఎవరికి ఆ పరిస్థితి లేదు. కొద్దిగా ఈనే స్టేజ్లో ఉంది కాబట్టి వాటర్ ఎక్కువమని అడిగారు కాబట్టి దాన్ని రెక్టిఫై చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో నీరు అందేలా చేస్తాం.